హాయ్ అండి, నేను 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 Nenu na mata విజయ్ నంబూద్రి అయ్యర్ చెప్పాను నిన్నే లైవ్లో. మరో భూకంపము, మరో సునామీ రాబోతుంది. ఇంతకుముందు చెప్పాను, ఒరిస్సా, రాయగడ, బంగ్లాదేశ్, మలేషియా సముద్ర తీరాలు ఏవేవి ఉన్నాయో అవన్నిటికి సంబంధించి ప్రతి ఒక్క అడుగు అడుగు దినదిన గండమే అని చెప్పి నిన్న సాయంత్రంలో 1 గంట 26 నిమిషాలు పెట్టిన వీడియోలో కూడా చెప్పాను. మొన్న లైవ్లో పెట్టింది చెప్పాను, విడిగా వీడియో పెట్టి చెప్పాను. దయచేసి ఇప్పటికైనా నిదర్శనం ఏంటో నిజమేమిటో తెలుసుకోండి. రాబోయే కాలము ఇంతకంటే ఘోరంగా, ఇంకా ఇంకా అంటే ఇంకా దారుణంగా. ఇంకో విషయం చెప్తున్నాను, శాస్త్రవేత్తలకు అందని విషయాన్ని ఒకటి నేను ముందుగా చెప్తున్నా వినండి. ఇప్పుడు ఉన్న సూర్యుడు 2 ఇంతలు రెట్టయి పూరి గుడిసెలు మళ్ళీ మొన్న చెప్పాను కదా, తగలబడిపోయినాయి, అయిపోయింది. 2 ఇంతలు ఎక్కువై సూర్యకాంతి వల్ల ఆ కాంతికి ఇంట్లో ఉన్న నీరు కూడా ఆవిరైపోయి, మన ఒంట్లో ఉన్న వాటర్ కూడా ఆవిరైపోయి, రక్తంతో పాటు ఆరిపోయి, నడిచేవాడు నడిచేటట్టు, కూర్చున్నవాడు కూర్చున్నట్టు, పడుకున్నవాడు పడుకున్నట్టు, ఒళ్ళంతా బొబ్బలు రేగి, అరికాల్లో మంటలు పుట్టి, నడినెత్తు రొక్కలై, అంటే లోపలే మెదుడు చిదిగిపోయి చనిపోతారు. ముక్కు నుంచి, చెవు నుంచి, నోటి నుంచి రక్తము రాగలదు. ఇది తథ్యం. ఇవి రాబో రోజులు. అంటే ఎన్నో సంవత్సరాలు ఏం పట్టాల్సిన అవసరం లేదు, కొన్ని రోజుల్లోనే. కొన్ని రోజులు అన్నా అంటే దగ్గర దగ్గర ఒక 3 నెలల లోపల. అర్థమవుతుందా? తినాల్సిన వాళ్ళు తినేయండి, పాపాలు చేయాల్సిన వాళ్ళు చేసేయండి. పుణ్యం దక్కాలనుకున్న వాళ్ళు ఎలా దక్కించుకోవాలో నా వీడియోలో చెప్పాను, అలా చేసుకోండి. అట్లాగే మీ ప్రాణాలు మీరు కాపాడుకోవడానికి రెమెడీస్ చెప్పాను. ఏ గురువుల్ని ఆశ్రయించొద్దు, ఎవ్వరి జోలికి వెళ్ళొద్దు, ఎవ్వరి మాటకి పోవద్దు. మీ పని మీరు చేసుకోండి, పక్కన వాళ్ళ పని చెడగొట్టొద్దు, చెడు మాటలు ఆడొద్దు. భగవంతుడు భూమి మీదే ఉన్నాడు. కైలాస పర్వతం లేడు, సృష్టిని పాలించడానికి మళ్ళీ వచ్చాడు. ఆయనే వీరభోగ వసంతరాయులు. ఆయన భూమి మీద పుట్టి తిరుగుతున్నాడు మనిషి రూపంలో. గ్రహించిన వాళ్ళకి కనబడతాడు, గ్రహించిన వానికి వదిలేయండి. రాబోయేది జరగబోయేది చెబుతున్నాను, వినండి. ఇది మీ మంచికే తప్ప మీ ప్రాణ నష్టం జరగకూడదని, మీ కుటుంబంలో ఏ ఇబ్బంది ఉండకూడదని మాత్రమే చెబుతున్నాను. అంతే తప్ప నేను ఒక సైంటిస్ట్ని కాదు, అట్లని ఒక బ్రాహ్మణ్ణి కాదు, నేను ఒక విద్యావంతుణ్ణి అంతకంటే కాదు. అర్థమవుతుంది కదా? అట్లని నా కాడ ఏమీ లేదని నేను చెప్పను. ఉన్న వరకు ఆ భగవంతుడు సాక్షాత్కారం పొందిన వాడిని, అదొక్కటి మాత్రం చెప్పగలను. ఆఖరికి నా మాటలు నమ్మకపోయినా పర్వాలేదు, నన్ను నమ్మకపోయినా పర్వాలేదు, దయచేసి ఇది బాగాలేదు, అది బాగాలేదు, చేతబడి చేశారు, బాణామతి చేశారు, చిల్లంగి చేశారు, నాకు దెయ్యం పట్టింది, నా పేయి మీద నొప్పులు వచ్చినాయి, అవి వచ్చినాయి, ఇవి వచ్చాయి అంటే డాక్టర్ కాడికి వెళ్ళండి, ఒక మెడిసిన్ తీసుకోండి, అంతే తప్ప దయచేసి మీరైతే ఎవరిని నమ్మొద్దు, ఏ గురువుల దగ్గరికి వెళ్ళొద్దు. భగవంతుడే మీ గురువు. అర్థమవుతుందా? పొద్దున్నే అంత కుంకుమ పెట్టుకొని వెళ్ళండి, తిరిగి ప్రాణాలతో వస్తారు. మీ కుటుంబానికి పెద్ద రక్షగా ఉంటారు. దైవనామస్మరణే మీకు శ్రీరామ రక్ష కవచం. ఇదొక్కటి మాత్రం ఖచ్చితంగా చెప్తున్నాను. దయచేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. దీంట్లో కులానికి మతానికి సంబంధించిన ఏమీ లేవు, ఏమీ రావు. సమధర్మం, ప్రాణం ఎవరికైనా ఒకటే, తినే తిండి కూడా ఒకటే, పండించే రైతు ఒకటే, పండే భూమి ఒకటే, తాగే నీరు ఒకటే, నడిచే నేల ఒకటే, పోతే పూర్తి చేసేది కూడా ఒక చోటే. కాకపోతే మధ్యలో కులము, మతము, వర్ణము, వర్గము ఇవి వద్దు మనకి. మనిషిని మనిషిలా చూడండి, భగవంతుడే మనిషికి సేవ చేస్తాడు. సరేనా? ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి చాలు. దయచేసి సముద్ర తీరాల్లో అంటే కాకినాడ నుంచి నెల్లూరు, తమిళనాడు మొత్తం చెప్పాను కదా. ఆ ఏ కొన్ని ఊర్ల పేర్లు నేను మెన్షన్ చేయలేను, నాకు తెలియదని చెప్పాను. ఆ ఊర్ల పేర్లు నా నోరు తిరక్క. బంగ్లాదేశ్ ఇంతకుముందు చెప్పింది, సునామీ హెచ్చరికలు నిన్నే చెప్పాను లైవ్లో, దానికి ముందు వీడియోలో చెప్పాను. ఇండోనేషియా పర్వతం కూడా తొందరలోనే పగలబోతుంది, అగ్ని పర్వతం. జ్వాలాముఖి అనే అమ్మవారు ఉద్భవిస్తుంది, అది కూడా గమనించండి దయచేసి. ఆ జ్వాలాముఖి అనే అమ్మవారు 1000 తలలతో, 2000 హస్తములతో, 4000 శస్త్రాలతో ఒంటి కాలుపై, అంటే కుంటితున్న ధర్మానికి ప్రతిరూపంగా చిరచ్ఛేదం చేసుకుంటూ పోతుంది. ఇంతకుముందు నేను చెప్తే కలకత్తా, ఒరిస్సా, రాయగడ అవి ఇవి అన్నీ చెప్తే పెద్ద మీరు నమ్మలేదు. కానీ ఇప్పుడు నమ్మాల్సిన పరిస్థితి కంపల్సరీ. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. ఉంటాను. సర్వే జన సుఖినో భవంతు. మనిషిని మనిషిలా చూడండి చాలు. కులాలు, మతం, వర్ణం, వర్గం తీసుకురావద్దు. బాయ్. సర్వదేవతానుగ్రహ ప్రాప్తిరస్తు.